మేము అప్పు తెచ్చుకున్నామాట నిజమే. మాకు కరువు సంభవించినప్పుడు మీ నాయన దగ్గర వచ్చి ఊరి మీద మంచిగా ఊరిలో పైసా వసూలు చేసి ఇస్తాం ఉండండి అని అన్నారు. నలుగురు ఆ అన్నదమ్ములు పోయి అక్కడ ఆగింది. ఇక్కడ మా చెల్లె బయలు మా చెల్లె బయలు అని పదే పదే చెప్పి పోయింది కదా. ఇక నేను బడికి పోయేది వాళ్ళు అవుతుంది. మా వాళ్ళు నాకు మా అన్నలు ఉన్నప్పుడు నన్ను ముఖం కడుక్కొని లేదు. మా అన్నల ముఖం కడిగారు, మా వదినలు తానం పోసిర్రు. మా చెల్లె బయలు అన్నారు బాధ్యత బరువు అనేది వాళ్ళది అంటే నేను వదినలు
వదిన
అడవిల్లా సరోజన సరోజనాదేవి సత్యమల్లా సరోజన వదినల వేటికి వదినల్లా వేటికి రాను వచ్చినారా వదినల్లారా
ఏంటమ్మా? అవో పానం పాడువాడు,
అయ్యో టీవీకి బడి పోవాలి కదా నేను.
పానం పాడువాడు సత్యానంద పోతే కానీ
ఆ
నీకు చెప్పిపోతా అదే మానవ అవతల పడుతుంది.
ఆ అవి చెప్పిపోతాదంటే బిడ్డ
ఆ
మానవ జన్మం తొమ్మిది సూత్రాల కొంప. ప్రాణం ఎట్లా పోయేది కళ్ళకి పోతుంది, నోటికి పోతుంది.
కాదు కానీ బిడ్డ ఒక ముచ్చట.
ఆ ఆ
అబ్బో నీకు చెప్పేదాన్ని కాదు కానీ మా చెల్లెళ్ళకు కూడా జ్వరం వచ్చింది.
వదినే నాకు తానం పోయిరా, నాకు ముఖం కడి తానం పోసి తయారు చేస్తే బడికెళ్ళిపోతా.
ఏంది తానం పోసి?
ఆ
అబ్బో పానం పాడువాడు, తానం పోతుంది నిజమే.
ఆ ఆ
కానీ మీ అన్నల తాళ్ళు చెప్ప ఇక్కడ ఉన్నప్పుడు గా వడ్డల్లో వాడబోయి
ఏ వదినే
ఆ
గా వడ్డల్లో వాడబోయి గా పంటకొక్కలు చేయించుకరా అని అంటే ఆ పంటకొక్కలు చేయించుకరా పై బిల్లదూలు విరిగింది అననే పడ్డది.
ఆ ఆ ఆ
ఆ ఆ పంటకొక్కలు విరిగినాయి అననే పడ్డాయి.
ఆ
సాతాడు కూడా పడ్డది. ఇంకా జర అయితే
ఆనే
నేను వాడదు
నేను కూడా పడతా. నేను ఎందుకు పడతారా?
పడపోయినా నీకు ఏ తాడి పట్టి గుంజాను?
అయితే నల్లాలో తాడు తెప్ప నల్లాలోడు ఈ ఊరు
ఆ
అయ్యో వాళ్ళు
నల్లాలో నావు నరక
ఈ ఊరా? ఆయన ఆయన ఉండగల చెప్తారు కొడతాడు.
కాదు, ఈ ఊరు కాదురా, మన ఊరు
ఎంబడే పడతాడు
ఆ
పుష్కాగిరి నగరం. పుష్కాగిరి నగరం. నేను ఎందుకంటే ఈ ఊరు వెళ్ళాను
ఆహా.
హే
కాదు బిడ్డ.
మన.
ఆ
ఒక ముచ్చట ఈ చీపడంతు ఊడ్చినవు అనుకో, నేను నీకు చెప్తాను నన్ను అనుకోకు,
ఆ ఆ
నేను మాత్రం చెప్పుతున్నాను
నేను మాత్రం నీకు చెప్పుతున్నా. కానీ
తల్లిదండ్రులు అంటే లేకపో
ఆ
తల్లి అంటే లేకపోయా, తండ్రి అంటే లేకపోయా, ఇంటికి పెద్దన్న తండ్రి, ఇంటికి పెద్దవైన తల్లి. ఎందుకు అంటే రేపు రేపటి కల్లా నీకు పెరిగి పెద్దదాని వెనక నీకు పెళ్లి చేస్తే పెళ్లి చేస్తే నీకు ఏ పని రాకపోతే నీకు ఏ పని రాకపోతే అవి చూసినావా
ఆ
వైనా సిగ్గుచారు
పది నెలలు శిక్ష అంటే అర్రా తన అన్నం తిని తన
అంటారా? బాబు ఓ నోరు పట్టిన వాళ్ళు ఎంతో అంటారు, కానీ నేను అంటలేను తెలుసా?
తన తన అన్నం తిని తన బట్ట కట్టి లోకం బాధకి ఏడవాలి.
ఆ ఆ
బాధ్యుడు బిడ్డ ఇప్పుడు
అయితే
ఏ
నీ బాధ్యత నీ కాలు మొక్కుతా.
అడవిల్ల కదా, అడవిల్లంటే అరవ సాకిరి చెయ్యాలి. ఒకరింటికి ఎత్తి పోయేదాన్ని కూడా వాళ్ళ చల్లార నాకు శాతనైంది, నువ్వు చెప్పేదాన్ని కాదు, నాకు శాతన కాక నీకు చెబుతాను బిడ్డ. కిలుడు అమ్మ ఇల్లుడు అమ్మ అని సిగరెట్ చేతికిచ్చినప్పుడే వదిన నువ్వు ఒక్కదానివే ఉన్నావు, ఇంకా నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. మా అన్నలు పోంగ ఏమన్నారు, మా చెల్లె పైన మా చెల్లె పైన వాళ్ళకు మా చెల్లెకు తయారు చేసి బడికి సాగదోలుండ్రు అని అన్నారు. నీకు ఒక్కదాని జ్వరం రావచ్చు, శాతనే తెలియదు కావచ్చు.
ఈ పోరగాళ్ళు వాళ్ళు గోల పోరగాళ్ళు
మా ఇంకా ముగ్గురు వదినలు ఉన్నారు, నేను ఎందుకు కుడితే నేను ఎన్నడూ ఊడవలేదు, నా ముఖం నన్ను కడుక్కొని లేదు మా అన్నలు. నాకు ఎక్కడ ఊడు వస్తుందమ్మా, నాకు ఊడవరాదు, నేను ఊడవా, నన్ను తయారు చేసి బడికి సాగదోలు
చూసినావా చూసినావా? ఎందుకు అంటే తెలిసి తెలియని పొల్ల, తెలిసి తెలియని పొల్ల గోల పొల్ల.
మోసిన వాళ్ళు.
ఎందుకు అంటే నా చెల్లెళ్ళకి మాత్రం వాళ్ళ పానం మంచుకుంటే మాత్రం నీకు నేను ఇస్తున్నా, ఈ చీపురు గడ్డ నీ చేతికి ఇస్తున్నావు, దానికో దానికో తలనొప్పి లేచింది.
ఓ మా రెండో సెల్లు ఇప్పుడే పోయింది దవాఖానకు.
అది దవాఖాన వేయింది.
ఏ గొడ్ల దవాఖానకు పోయింది.
గొర్రె దవాఖానకి ఎందుకు పోతారా మా చెల్లె?
ఏ దవాఖాన?
మనుషుల దవాఖాన పోతుంది. నీ బాంచను ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర వెళ్ళి కాళ్ళు మొక్కుతుంది బాంచను.
లేదు వదినే, నాకు ఊడవరాదు, నేను ఊడవను మోసలేదు.
ఒకటోసారి రెండోసారి అమ్మ కొట్టుకుందిరా మొత్తుకుందిరా లోపడేది ఏంటిరా ఒత్తుకోను అమ్మ చేతికి ఇచ్చిన వల్లే ఒకటోసారి రెండోసారి మూడోసారి తలగొట్టిన నీ మూడో మాదిరి బిడ్డ నీ బాధ్యత నీ కాలు మొక్కనికి నేను చెప్పేదాన్ని కాదు.
రేపు కొట్టుకుందునా మొత్తుకుందునా లోపడేసి ఒత్తుకుందునా ఏ మాట బయటికి వెళ్ళకుండా.
లేదమ్మా నాకు ఊడవరాదు, నేను ఎప్పుడు ఊడవలేదు. మీరు ఒక్కరా ఇద్దరు నలుగురు ఉన్న రోజులు కాకపోతే ఒకరు ఊడవండి.
చూసినా నా అధికారం ఎక్కడ, దాని అధికారం ఎక్కడ? ఇలా కొత్త శుక్రవారం పోలే.
బావా కొత్త శుక్రవారం వేరే పాత శుక్రవారం వేరే ఉంటుందా?
పోయిన శుక్రవారం ఏమంటారా? మొన్న పోయిన శుక్రవారం పోయిన శుక్రవారం కదా, ఇప్పుడు వచ్చే శుక్రవారం కొత్త శుక్రవారం కదా.
ఎట్టరో మళ్ళా
రామ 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 దండలెక్కడ పట్టినది రామ రామ కలిసిన రాఘోడే రామ రామ ఏనుగంతటి భావమైన రామ రామ నీ ఏదో నేను లంచ నీ అవ్వలంజ నా గండాన కన్నది కానీ భూమి మీద వేసి చూసినావా?
అమ్మా వదినే
నీకెట్ట బుద్ధి లేదు, నీకెట్ట గాను లేదు, నాకెట్ట మానం లేదు.
నీకెట్ట బుద్ధి లేదు, నీకెట్ట జ్ఞానం లేదు. నాకు నీకు వచ్చేస్తాను,
ఉండాలే కొంచెం నీకు ఉండాలి.
ఓ లంజ కూడా నన్ను ఎత్తి కొట్ట పిచ్చిలేస్తుంది లంజే.
నీకు పిచ్చి లేవని నువ్వు పిచ్చిలేసి మందిలో కాదు. లంచ లంచ అమ్మాయి నీ అవ్వలంజ నాకు అన్నా నాకు అన్నది
అమ్మా
ముసలితనానికి దసరా
ముసల్దానానికి కుస కూడా అని ముసల్దానానికి దసరా కానీ కానీ నాకు దాపడం చేసిపోయింది నీ అవ్వలంజ.
ఈడు ఈడు జోడు
ఏడుకు ఈడు మీద జోడుకు జోడు మీద నా కోడళ్ళకు సంతానం అయితే లేదా అని
నా మమ్మల్ని ఎవరాడికో కొండగాడికో తీసుకుపోయి మమ్మల్ని తిడతాబట్టి అద్దు.
గా ఎవడకు కొండగట్టుకో తీసుకుపోయి గా జడబట్టి పోవాలి.
వరం మడితుడు
మేమన్నా గొర్రె పిల్లలు మేక పిల్లలు అన్న జడబట్టిందంటే కోసు
పోవా వెనక తీసుకొచ్చి గిట్ల వాడతారు ఏంటిది?
అది వరంరా.
వరం వరం.
వాళ్ళ గోస కొట్టి నీకు దేవుడు కాను సుతియడు.
జడదవాడి.
రంజు
వాళ్ళ
అమ్మాయి అమ్మాయి ఆకులు ఉడిచి అలుకు చల్లితేనే అన్నం పెడతా, లేకపోతే ఏడు రోజుల దాకా ఇంటి సవాలి.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ చంపుతారు.
ఎవరు చాలు చెప్తారు చెప్పని, ఎవరు చాలు చెప్తారు చెప్పని.
ఓ అవ్వా కొంగ అవుతలేదా అవ్వా?
ఆగుతలేదంటే నీకు ఎందుకురా?
ఆడ ఏం అవసరం లేదా?
ఏమాత్రం అంటే నీకు ఉంటుంది ఉండదు.
ఆడ మొల కొట్టుకోపోయినావు.
ఇంటి వెనక మెత్త కొట్టేసి ఏ ఇంటికి వెళ్ళిపోతారు. నేను రెండున్నర మూడు అయిందంటే నా ఇంటికి నువ్వు కోసుడే కాదు, నా నేను కోసుకుంటా, నేను మా ఆటోలో పెట్టుకొని సాప్పుడే పోయి ఆటో ఎక్కుతా.
ఖాతాల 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 ఖాతాల
నువ్వు కోసేదాకా నేను ఇక్కడనే ఉంటున్నా. ఊడు అమ్మా ఓ లంజ లంజాన్ని ఎందుకు అంటారురా?
ఓ లంజాను అనాలే నిన్ను.
అమ్మ రామ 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 రఘురామ, నేను తల్లి లేని బిడ్డనమ్మ రామ రఘురామ.
తల్లి.
అమ్మా నలువంగా చెప్పిన మాట మనిషి రామ, నన్ను కొట్ట నీకు ధైర్యం ఎట్లా వచ్చే, నీకు చేతులు ఎట్లా వచ్చేనే అమ్మో. నాకు ఊడవరాని దాన్ని ఊడవనబట్టి, సల్లరాని దాన్ని సల్లవనబడితే అవ్వా. నేను ఎన్నడూ పని చెయ్యపోతిని రామరఘురా. నేను వడ్లమ్మ బిడ్డనమ్మ రామరఘురా. నన్ను కన్న తల్లి నన్ను ఎందుకు కన్నది, నీ కానుకంగా నిండనే అవ్వా. నన్ను కనికాకుల పాలు చేతివా రామ రఘురామ. కొనుకొచ్చిన కోడళ్ళతోటి దిబ్బలు బతుకు బిడ్డ నన్ను భూమి మీద వేసిపోయిన వానే అవ్వో. అవ్వ నాడే పువ్వు అనన్నారు, పాలు గల్ల నాడే పాశము అనన్నారు. అయ్య చచ్చిపోయినాడు ఆడపిల్లలకు ఆటాన బలము గుంజిందాట. ఆ అవ్వ చచ్చిపోయినాడు ఆ ఇంత బలం తిరిగిందాట. అవగల్ల నాడే పువ్వ పాలు గల్ల నాడే పాశము అన్నరే. నేను అవ్వయ్యాలేని దానను రామరఘురా.
ఎడవో తిరుదా అన్నలార మీ భార్యలు కొట్టేది దెబ్బలు సూతురు రాందిరా అన్న, నన్ను ఎవరి చేతులు పెట్టినారు, మీ భార్యల చేతులు పెట్టిపోతీరా నన్ను. ఎన్నడు పని చేయను దానైతే అలా పని చేస్తేనే అన్నాను నోసుకుంటూ, లేకపోతే ఏడు రోజులైన ఎండి సావాలను అంటాను. తల్లి ఊడ్చి ఊడువా రాని పిల్ల రామరఘురా శుద్ధి కర్ర చేత పట్టని రామరఘురామ ఏడు మేడలైన రామరఘురా మేడలు ఊడువా పట్టనమ్మ రామరఘురా. అయ్యో ఆడవిల్ల సారోజన దేవి రామరఘురా. ఓ నలుగురు కొడుకులు ఉండంగా అవ్వా నాకు బిడ్డ కావాలి, నాకు బిడ్డ కావాలి, కనేమి లాభం కనకేమి లాభం, నీ బిడ్డకు దారి చూసినవా తవ్వ చూసినవా అవ్వా, నీ బిడ్డను ఇంటి దాన్ని చేసి పోయినవా అవ్వా, నీ బిడ్డ బాధ చూసి పోదు రావే అవ్వా. అమ్మా ఏడేడు మేడాలు రామరఘురా, అయ్యా ఏడేడు వాకిల్లునమ్మ రామరఘురా, ఏడేడు మేడలు శుద్ధి పెట్టింది, ఆకిళ్ళు శుద్ధి పెట్టింది. అమ్మా ఊడిసిననే అవ్వా నన్ను బడికి ఓడి అంటే ఊడు వంగనే అయిపోయినా సల్లేదేవారు అని అన్నదిగా. బాలా గోవు పెండ తెచ్చినది రామరఘురా, గోళమూల కలిపినాదా రామరఘురామో. సల్లి సల్లా రాని పిల్ల అమ్మాలారా బాలా సాను పల్లా నల్లవట్టిన రామరఘురా, అయ్యా సాను పల్లా పట్టినమ్మ రామరఘురా. నా కొడుక పాడువాడని రామరఘురా, నాదేమి బతుకాయే రామ రామ రామ.
గిట్ల చేయాలి, గిట్ల నేర్చుకోవాలి. నేను చిన్నప్పుడు నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఊరికి పోయి మంగపాటి మంగపాటికి ఎందుకు పోతారా?
నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఊరు వంగపాడు పోయి
ఆ మా అమ్మమ్మ గారు ఊరు సిద్ధపురం రా.
ఓ దగ్గరే.
ఆ సిద్ధపురం అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఆకిలి ఊడు పోయి నేను మంది ఆకిలి ఊడు ఉడిచేది
ఓ పనికల పాష
నేను. కానీ ఇగో ఇట్లా రాజులు ఇవాళ పంటలు తినాలి.
రాదన్న బండి రాసి
రాదన్న పని రాజ పని ఒక్క ముచ్చట బడికి పోయి వాళ్ళు అవుతుంది.
బడికి పోయి
కానీ బిడ్డ నేను మాత్రం నీతో చెప్పుదునా కానీ బిడ్డ నీకు నేను చెప్పుదునా కానీ ఏడు బోలు ఇగో బోళ్ళు ఉన్నాయి, ఎక్కడ బోళ్ళు అక్కడ ఉన్నాయి.
బోలు ఎక్కడ బోలు?
వద్దురా వద్దురా అంటే పెట్టకురా మామ, పెట్టకురా మామ అంటే ఏంటిరా మామ?
పెట్టకురా మామ, పెట్టకురా మామ. మేనమా బౌలు పెట్టినావా చిన్న గంగాల పెద్ద గంగ?
ఓ మా మానమా బోళ్ళు పెట్టిండు, చిన్న గంగాలం పెట్టిండు, పెద్ద గంగాలం పెట్టిండు, అప్పాల ముకుడు ఐదు కిలోల నూనె పడుతుందిలా నా ముకుడు.
ఓ నీ మొగుడు
ఓ పండుగ రాని భయం, అందరు పట్టుకపోతారు.
అందరు నా దానికి ఆశపడతారు.
పట్టుకపోయిన వాళ్ళు మళ్ళా దాన్ని తోముకొని పట్టుకొస్తారా? వాళ్ళు తోముడు ఎక్కడిది బిడ్డ మళ్ళీ ఎట్టున్నది గట్టిగా తీసుకొస్తారు.
ఓవా తోముతలేరా పండుగ రాని దక్కనిత్తలేరు నీ మొగుడు.
ఆ తోముడు ఎక్కడిదిరా దక్కనియ్యరు.
నీ మొగుడు తెచ్చి వాడు జోలం మొగుడు పెట్టు, ఇటుక పెట్టు, మంచి
ఓవనే తెల్లగా దోగిస్తా.
నా ముక్కుడు నీ ముంగడ పెడతా దొంగ నీ తాడు. ఐదు ఐదు అవునే.
అయ్యయ్యో అడవిల్లంటే ఒక్క పని చేయంగానే పని తీరుతనుకుంటాను. అడవిళ్ళకు అరవై ఆరు శార్యాలు ఉంటాయి. ఎన్ని చేస్తే వెళ్ళాలా ఎట్లా పొద్దుకు కళ్ళనుకుంటాను. ఏం దేవుడు అయిపోయినా చల్లంగా అయిపోయినా ఇక బండి బాసాలు తెచ్చి బాయి కాడేసి తోమమ్మ తోము ఇంకా అటువంటి ఒక నేను తయారు చేస్తాగాను అన్నారు. అన్ని ఎంగిలి బోళ్ళు అయిపోయాయి. ఎల్లండారు ఎల్ల తింటావు అన్నం అన్నం అని అన్నం అన్నం అని మా తీస్తాను అని అన్నారు. బాసల్ల కాడ కూర్చున్నది బాల సరోజనవ్వా. అయ్యో భగవంతా, నా బతుకు పాడవడకిట్లయితే నేను అనుకోకపోతుంది. నలుగురు అన్నల తోడవకాడు అతి గౌరంగా దాదిండ్రు. అతి సంబురంగా దాదుకుంటే నా గాబురంగా పెరుగుతాను అనుకుంటుని అవ్వ. అయ్యో రామా అయ్యయ్యో రామా అయ్యో రామా అయ్యయ్యో రామా దైవమాయా అయ్యో రామా అయ్యయ్యో రామా.
అయ్యో రామ అయ్యో రామ అయ్యో రామ అయ్యో రామ అయ్యో రామ కరుణ లేదు. అయ్యో రామ అయ్యో
తల్లి ఎంత నోమినాదో నాకు, తల్లి ఎంత నోమినాదో, బ్రహ్మ ఎటులా రాత రాసినాడో, తల్లి ఎంత నాకు నోమినాదో.
వెంకటేశ ఓ పంకజాక్ష, వెంకటేశ ఓ పంకజాక్ష, ఆదుకోరావు శ్రీనివాస, వెంకటేశ ఓ పంకజాక్ష.
బ్రహ్మ రాసిన రాతలైనా, బ్రహ్మ రాసిన రాతలైనా, అవుతున్నా గీతలాదో, బ్రహ్మ రాసిన రాతలైనా.
ఏ బ్రహ్మరతే వల్లరతలైనా, బ్రహ్మరతే వల్లరతలైనా, పవనున వల్ల గీతలైను, బ్రహ్మరతే వల్లరతలైనా.
ఆ వెంకటేశ ఓ పంకజాక్ష, వెంకటేశ ఓ పంకజాక్ష, ఆదుకో ఓ శ్రీనివాస, వెంకటేశ ఓ పంకజాక్ష.
మరి అప్పుడు వేరు వంటి బోళ్ళు తవ్వింది. తొమ్మిది వల్ల కాదని ఏం చేసిండ్రు? ఏడు గోళాలకు రంధ్రాలు చేసిండ్రు. ఏడు గోళాలకు రంధ్రాలు చేసిన వాళ్ళు ఏం చేసిండ్రు? కొత్త చేతాడు తీసుకొచ్చిండ్రు. సీసా ఒక్క దేవుడిచ్చి మరి చేతికి ఇచ్చిండ్రు. ఈ ఏడు గోళాలు నింపిన అనుకో నీకు అన్నం పెడతామన్నారమ్మాయి.
వల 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 తేరుకుంటా అడవిలో పోలు తోమి కడిగింది. ఇంత కొంటూ అన్నం పెట్టానంటే బిడ్డ ఏమంటే నీళ్ళు ఏదో అన్నారు. అమ్మా సేది సేదారాని పిల్ల, సేది సేదారాని పిల్ల, ఆడపిల్ల సరోజదేవి, సేది సేదారాని పిల్ల.
వాని పిల్ల
ఆ శ్రీరామ దూతవయ్యా, శ్రీరామ శ్రీ ఆంజనేయుడా, శ్రీరామ.
ఇదివరకు సేదింది కాదు, సేది తెలిసింది కాదు. శాంతాడు కొక్కెన బావిలకు వదిలి దర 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 వదిలి పెట్టి చేతి పట్టుకుంటే సీతము వెక్కలు చెర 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 అని చేరుకుంటూ ఈ చిల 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 రక్తాలు గారబట్టినమ్మ. శాంతాడు ఇరవై బావిల పడితే మా వదినల్లు నన్ను బతకనిస్తారా అని బలిమీది శాంతాడు పట్టుకుంటే బగ్గు బగ్గు అని పట్టని అవ్వ.
అట్లా బాధపడుకుంటనీవో బాధపడుకుంటనీవో నీళ్ళు కూడా చేదుతున్నదో బాధపడుకుంటనీవో.
పోరా కిరణ్ ఉన్నావా? ఆ కొండగట్టు కొండల పైన, కొండగట్టు కొండల పైన కొలువు తీరి నువ్వు ఉన్నవయ్యో. కొండగట్టు కొండల పైన.
శాదడు ఏది శాదడు పోతే మళ్ళా శాదడు వచ్చేటాలకు శాదడు కన్నబడుతలేవు. అయ్యో వల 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 తేరుకుంటా ఆడపిల్ల రోజున కడుపు కన్నము లేని పిల్లకు కళ్ళకు చీకటి వచ్చనం. బాయి గడ్డ కాడ నీళ్లు చేది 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 ఆ గోళాల కాడ అడ్డం పడిపోయింది మోర్చచ్చి.
అరే
అరే రే ఆడపిల్ల ఏడుపు ఎవలకు శుతి ముట్టింది, సౌడలాదేవికి శుతి ముట్టింది. ఏడు మండోదరలు చేసింది గోళాల కాడ. ఆ గోళాలకు రంధ్రాలు చేసిండ్రే వదినలు. ఏడు మండోదరులు అతుక్కపోయింది. ఏడు గోళాల నిండా అటువంటి నీళ్లు కావాలని అటువంటి ఒక సౌడలాదేవి ఆ చేతు పెట్టినప్పుడు ఏడు గోళాలు భర్తయింది. ఆడపిల్ల చేతుల గీతలు మాయం కావాలను అని సౌడలాదేవి దీవనార్థి వచ్చింది. చేతుల గీతలు పోయింది, తెలివి పడ్డది. అయ్యో భగవంతా, నీళ్లు చేసిన కదా, నీళ్లు అనుకోని ఆ వదినల దగ్గరికి వచ్చి
బిడ్డ చేసినావా? నేను చెప్పిన పని చేసినావా? ఏడు కొలాలు నిండినా చెప్పాలవా? చెప్పాలి. ఇగో ఎందుకంటే చెప్పేటోళ్ళు ఉంటే, చేసేటోళ్ళు ఉంటే, చెప్పేటోళ్ళు ఉంటేనే బుద్ధిమంతులు అవుతారు. లేకపోయినట్టంటే రేపు రేపటి కల్లా చూసినావా వదినళ్ళు అవలేకున్నా అయ్యలేకున్నాగా పని చెప్పద్దని మంది అంటారా? బాగా మంది మారాడికే. కానీ మంచిది కావాలి, చేసేటోళ్ళు ఓపిక ఉండాలి.
చెప్పేటోళ్ళు ఎవరు మంచిది కావన్నా చేసేటోళ్ళు
ఓ నేనైతే చూసి
నేను చూసి చూసి నేర్చుకున్నా, చెప్తే నేర్చుకున్న దాన్ని కాదు, చూసే నేర్చుకున్నా. కానీ సాకలింకం పాడుపడ, వాళ్ళ సాకలింకం బోర్రవాడ, వాళ్ళకు ఎడ్లే వాళ్ళకు వ్యవసాయాలే, వాళ్ళకు ఎడ్లే వాళ్ళకు వ్యవసాయాలే, మా ఇల్లే మళ్ళా పెట్టన్నా.
అంతలా అయితే నన్ను ఎవరో చూపపోయారు
నన్ను ఎవరికైనా చూపెట్టారు, ఎవరైనా చూపెడతారు?
ఇంకోళ్ళు.
ఓ.